ఈరోజు సండే కదండి, ఫ్రై ఫిష్ బిర్యానీ చేస్తున్నాను నేను. పెద్ద కోడి ముందు మసాలాలన్నీ వేసేసి కలిపేసి పెట్టేసుకోవాలి ఒక గంట అరగంట. ఒక పెద్ద అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక రెండు స్పూన్లు, అంటే కిలో బియ్యానికి రెండు స్పూన్లు. అంటే మరి మనం ఎసర్లో వేసుకుంటాం కదండి, దానికోసం ఫుడ్ కలరు, కొంచెం ఫుడ్ కలర్ అండి. అలాగే రెండు స్పూన్లు కారం, కొంచెం పసుపు, ఒక ఒక స్పూన్ పసుపు, అలాగే ఉప్పు అండి. ఈ కర్రీకి సరిపడా ఉప్పు రైస్లో వేసుకోవాలి మళ్ళీ మనం. గరం మసాలా ఒక స్పూను. ఇవన్నీ కలిపేసి పెట్టేసుకుందామండి. కలిపేసానండి. కొంచెం ఆయిల్, ఒక గ్లాస్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కూడా వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట అరగంట, టైం లేకపోతే ఒక అరగంట సరిపోద్ది. ఒక గంట అయిందండి చికెన్ నానబెట్టి ఫ్రై పీస్కి. పొయ్యి మీద బాండి పెట్టండి, అది పొలావ్ గిన్నె పెట్టి నెయ్యి ఆయిల్ వేసాను. కొంచెం వేసానండి, ఎందుకంటే మనం అందులో వేసాం కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాము. వేగాలండి, చాలా మట్టుకు వేగిపోవాలి. వేసాను కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు, కొన్ని ఉల్లిపాయలు వేసేసుకుందాం. చికెన్తో పాటు ఉల్లిపాయలు కూడా వేగిపోతాయి. అలాగే పుదీనా, కొంచెం కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర. బాగా ఏగనిచ్చేద్దాం ఈ ముక్కల్ని. ఎర్రగా ఏగిపోవాలండి ముక్కలు. బియ్యం బాస్మతి రైస్ ఒక కేజీ నానబెట్టి ఉంచాను, కడిగేసేసి.
ఇంకా వేగాలండి. అంటే మనం బాగా ఉడికిన రైస్ వేసుకుంటాం కదా, దాని గురించి పచ్చిగా ఉంటుంది. ఇందులోనే వేగిపోవాలి ఈ చికెను. ఆయిల్ అంతా పైకి వచ్చేయాలి. ఆయిల్ నెయ్యి వేసాం కదండి, అంతా పైకి వచ్చేయాలి. ఇంకొంచెం వేగాలండి. ఆయిల్ పైకి వచ్చింది అంటే ముక్క కొంచెం ఇది పచ్చిగా ఉన్నట్టుంది, ఇంకొంచెం వేగాలి. ఈ లోపల మనం ఎసరు ప్రిపేర్ చేసుకుందాము. ఎసరు పెట్టానండి. మసాలాలో షాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, అనాస పువ్వు, బండ పువ్వు అన్నీనండి. మొత్తం అన్నీని వేసుకోవాలి. పచ్చిమిర్చి అండి, అలాగే పుదీనా, కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే రైస్కి సరిపడా ఉప్పు. కర్రీలో వేసాం కదండి, ఫ్రైలో మనం ఇందులో తగ్గించేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు వేసాను. కొంచెం ఆయిల్, ముక్కలు ఇలా తిరిగేసేసుకుందామండి.
ఇది దింపేసుకుందామండి. ఏగింది కదా, ఇంకా ఆయిల్ పైకి తెలి దింపేద్దాము. ఎసరు పెట్టానండి పొయ్యి మీద, మరగాలి, చలచల మరగాలి. ఎసరు మరగటానికి రెడీగా ఉందండి, ఇంకా మరగాలి. కట్ట అండి, బిర్యానీలో కట్ట పెట్టాను మేక దుమ్ములతో. ఎసరులో ఉప్పు కూడా సరిపోయిందండి. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాము. రైస్ వేసాను కదండి, ఒక ఎనభై శాతం ఉడకాలి. ఇది రైస్ ఉడుకుతుందండి, ఇంకా ఉడకాలి, కొంచెం చాలా పదునుగా ఉంది. ఏంటన్నా ఇంకా కావాలా? సరే, కొంచెం ఉడకాలండి. రైస్ ఉడికిందండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ పొయ్యి కూడా అంటించాను. ఇప్పుడు దీని మీద ఆ రైస్ వేసుకుందాము. ఎనభై శాతం ఉడకాలండి. ఇది ఫ్రై పీస్ కదా, అదే దమ్ అయితే డెబ్బై శాతం ఉడికితే సరిపోద్ది. రైస్ అంతా ఇలాగ చికెన్ మీద పరిచేసాను కదండి. పుదీనా కొత్తిమీర వేసుకుందాం పైన కొంచెం. అంటే మనం ఎసర్లో కూరలో కూడా వేసేసాం కదా ఫ్రైలోని, లైట్గా వేసుకుంటే సరిపోద్ది. ఉప్పు అంతా పర్ఫెక్ట్గా సరిపోయిందండి, ఇంకా ఎక్కర్లేదు. పైన కొంచెం ఆయిల్ వేసుకుందాము. అంటే మనం తాలింపులో వేస్తాం కదండి నెయ్యి, ఇంకా పైన ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది.
మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసాను. పది నిమిషాలు స్పీడ్లో పెట్టి వండుకోవాలి. చూద్దామండి ఎంతవరకు అయ్యిందో. ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూద్దామండి, పది నిమిషాలు అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసేసి చికెన్ ఫ్రై ఫిష్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.